హాయ్, హలో, నమస్తే. Welcome back to exams tutorial. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మా ఛానల్కు సపోర్ట్ని అందించండి. ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి చూసుకున్నట్లయితే, ప్రభుత్వ టీచర్లకు గ్రేడింగ్, విద్యార్థుల ఫలితాల ఆధారంగా పాయింట్లు, పదోన్నతులు, బదిలీల్లో పాయింట్లకు వెయిటేజీ, ఐదేళ్ల నుంచి రిజల్ట్ ఇవ్వని ఉపాధ్యాయులపై చర్యలు, సర్కార్కు విద్యాశాఖ కమిషన్ సిఫారసు అంటూ ప్రభుత్వ టీచర్లకు గ్రేడింగ్ ఇవ్వనున్నారు. విద్యార్థుల యొక్క ఫలితాలను ఆధారంగా చేసుకొని వారికి పాయింట్లు ఇవ్వనున్నారు. దానివల్లనే పదోన్నతులు అలాగే బదిలీలకు కూడా వెయిటేజీ కల్పించనున్నట్లు ప్రభుత్వం తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ఇకపై తీర్పులు చెప్పలేను, సంతృప్తిగానే రిటైర్ అవుతున్నానని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ భావోద్వేగానికి గురయ్యారు. ఆఖరి రోజున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ భావోద్వేగం. రేపటితో ముగియనున్న పదవీకాలం ఘనంగా వీడ్కోలు పలికిన జడ్జీలు, లాయర్లు. పదకొండున కొత్త సీజేఐగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇది సుప్రీంకోర్టు జడ్జి పదవి విరమణ సమయం. నెక్స్ట్ పదకొండున కొత్త సీజేఐగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tenth exams fee schedule release కావడం జరిగింది. ఫైన్ లేకుండా ఫీజు చెల్లించేందుకు ఈ నెల పద్దెనిమిది వరకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే, వచ్చే ఏడాది మార్చిలో జరిగే పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఎగ్జామ్స్ ఫీజు షెడ్యూల్ రిలీజ్ అయింది. ఈ నెల పద్దెనిమిది వరకు ఎలాంటి ఫైన్ లేకుండా విద్యార్థులు ఫీజు చెల్లించవచ్చని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు తెలిపారు. ఫైన్తో డిసెంబర్ ఇరవై ఒకటి వరకు అవకాశం ఉందన్నారు. యాభై రూపాయల ఫైన్తో డిసెంబర్ రెండు వరకు, రెండు వందల ఫైన్తో డిసెంబర్ పన్నెండు వరకు, ఐదు వందల ఫైన్తో డిసెంబర్ ఇరవై ఒకటి వరకు ఫీజు చెల్లించే ఛాన్స్ ఉందని చెప్పడం జరిగింది. టెన్త్ రెగ్యులర్ స్టూడెంట్లకు నూట ఇరవై ఐదు మాత్రమే ఫీజు ఉంటుందని వెల్లడించారు. మూడు అంతకన్నా తక్కువ సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిన అభ్యర్థులు నూట పది ఫీజు చెల్లించాలని సూచించారు. మూడు కంటే ఎక్కువ సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు నూట ఇరవై ఐదు ఫీజు ఉంటుందని పేర్కొన్నారు. రెగ్యులర్ వొకేషనల్ స్టూడెంట్లు అదనంగా అరవై రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. విద్యార్థులు ఎగ్జామ్ ఫీజు ఆయా స్కూళ్ళ హెడ్ మాస్టర్లకు చెల్లించాలని, వారు ఎగ్జామినేషన్ డైరెక్టర్కు చెల్లిస్తారని వెల్లడించారు. మరిన్ని వివరాలకు సంబంధించి B S E Telangana dot జీఓవి డాట్ ఇన్ వెబ్సైట్ను చూడాలని హెడ్ మాస్టర్లకు హెడ్ మాస్టర్లను సూచించడం జరిగింది. ఇది టెన్త్ టెన్త్ ఫీజుకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ దరఖాస్తులు ప్రారంభం కావడం జరిగింది. టెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. శుక్రవారం తొలి రోజే సాయంత్రం వరకు ఏడు వందల డెబ్బై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా పన్నెండు వందల ఇరవై ఏడు మంది ఫీజు చెల్లించారని టెట్ కన్వీనర్ రమేష్ ఒక ప్రకటనలో తెలిపారు. పేపర్ వన్కు మూడు వందల ఐదు మంది, పేపర్ టూకు ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది, రెండు పేపర్లకు రెండు వందల నలభై నాలుగు మంది ఫీజు చెల్లించారు. అయితే పేపర్ వన్కు రెండు వందల పద్నాలుగు మంది, పేపర్ టూకు నాలుగు వందల ముప్పై ఒక మంది, రెండు పేపర్లకు నూట ముప్పై మంది దరఖాస్తు చేసుకున్నారు. కాగా గురువారం అర్ధరాత్రి డీటెయిల్డ్ నోటిఫికేషన్ జారీ చేయగా శుక్రవారం నుంచి అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. తొలి రోజే ఏడు వందల డెబ్బై ఐదు మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు టెట్కు సంబంధించి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే current affairs కు సంబంధించి రెండవసారి రెండవసారి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించారు. దీనికి సంబంధించిన వార్తనైతే రావడం జరిగింది. నెక్స్ట్ భారత చెస్ క్రీడాకారుడు అర్జున్ ఇరిగేసి చెస్ ప్రత్యక్ష రేటింగ్ రేటింగ్లో ప్రపంచంలో రెండో ర్యాంకులో సాధించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులో నాలుగో దశ విలీన ప్రక్రియను ఆర్థిక శాఖ ప్రారంభించి ప్రస్తుతం నలభై మూడు ఆర్ఆర్బీలు ఉండగా వివిధ రాష్ట్రాల్లోని పదిహేను ఆర్ఆర్బీలు విలీనం కానున్నాయి. ఫలితంగా మొత్తం ఆర్ఆర్బీల సంఖ్య ఇరవై ఎనిమిదికి తగ్గనుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్లో నాలుగు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో మూడు చొప్పున, బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్లో రెండేసి చొప్పున ఆర్ఆర్బీలు విలీనం కానున్నాయని current affairs కు సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తలకు సంబంధించిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.